అండర్వేర్లు సెకండ్ హ్యాండ్ అమ్ముతున్నాం.
వేరే వాడు తొడుక్కున్నాయి తీసుకొచ్చా. వేరే వాడు తొడుక్కున్నా నన్ను తొడుక్కోమంటావు? గబ్బు దెంగు తిప్పి మూసుకు దెంగరా అవకాడికే.
హలో గురు, బాగున్నావా?
మానవుడనే ఏందిరా నువ్వేంది నాకాడికి వచ్చావేంది? ఏందిరా నువ్వేంది నాకాడికి వచ్చావేంది?
ఏదో మంచి ఆఫర్ ఒకటి ఉంది, చూసుకుంటామని వచ్చాను.
నీకు నాకు ఏం ఆఫరు? నువ్వు బారా బాబు, నువ్వు నా కాడ నుంచి పక్కే.
ఏం లేదు, ఈ అండర్వేర్లు సెకండ్ హ్యాండ్ అమ్ముతున్నాం. అండర్వేర్లు సెకండ్ హ్యాండ్ అమ్ముతున్నాం. ఇప్పుడు కొట్లు అయితే ఎక్కువ రేటు కదా, అందుకని సెకండ్ హ్యాండ్ యాభైకి రెండే ఇస్తున్నాం.
అవును, యాభైకి రెండు సెకండ్ హ్యాండ్ అంటే ఇప్పుడు తక్కువ క్వాలిటీ అమ్ముతున్నారా లేకపోతే ఎట్లా అని కదా?
సెకండ్ హ్యాండ్
వేరే వాడు తొడుక్కున్నాయి తీసుకొచ్చా, వేరే వాడు తొడుక్కున్నాయి తీసుకొచ్చా,
సెకండ్ హ్యాండ్ అదే
వేరే వాడు తొడుక్కున్నాయి సెకండ్ హ్యాండ్ ఇప్పుడు నాకు అమ్ముదామని వచ్చావా?
రెండు
దెంగుతా పట్టుకో గోబా పెట్టించి.
ఏ రెండు కొనుక్కో.
ఎవడు నువ్వు? ఏంది రెండు కొనేది? ఎవడో దొడికింది అంద అడగమంట ఎవడు నువ్వా? ఎవడో దొడికింది అంద అడగమంట ఎవడు నువ్వా? ఏరినాయాలని
ఏ ఇప్పుడు మంచి ఇది ఇది బాగా
మంచిగా రా. వేరే వాడు దొడుకునే నన్ను దొడుక్కోమంటావు? గబ్బు దెంగు తిప్పి మూసుకు దెంగరా అవకాడికే.
ఈ పెయింట్ కలర్ వేసి మంచిగా ఉతికి తీసుకొచ్చాం.
ఒరే బాబు, నువ్వు కలర్ వద్దు ఏమో వద్దు, నువ్వు అసలు రావద్దు నా దగ్గరికి. నువ్వు ఎడంగ దెంగు.
ఇదిగో కావాలంటే చూసుకో ఒకసారి.
ఏయ్ ఎవడో దొడుకున్న టైర్ నన్ను చూసుకుంటావేందిరా? ఏయ్ ఎవడో దొడుకున్న టైర్ నన్ను చూసుకుంటావేందిరా?
ఇదిగో చూడు, ఎలాస్టిక్ కూడా బాగా నీట్గా.
ఒరే నీ ఎలస్ ఒరే నీ ఎలస్టిక్ వద్దు ఏమొద్దు నాకు, నీ డైర్లు వద్దు ఏమొద్దు, గుద్ద మూసుకొని అవకాడికి వెళ్ళిపో.
ఇదిగో ఇదిగో సరే, డబ్బులు తర్వాత నాకేం బాధ లేదు, ఇబ్బంది లేదు.
నీలాంటి దరిద్రపు కొట్టి విధవ నేను ఎక్కడ చూడలేదు.
డబ్బులు తర్వాత నాకేం బాధ లేదు, ఇబ్బంది లేదు.
డబ్బులు తర్వాత కాదురా, వేరే ఎవడో దొడుకున్నా నన్ను దొడుక్కోమంటావేంది? యాభైకి ఇస్తానంటావు.
ఏమైంది ఇప్పుడు? ఫోన్ సెకండ్ హ్యాండ్ కొనుక్కుంటా కొనుక్కుంటున్నా లేదా?
ఆ కొనుక్కున్నాము, ఆ ఫోన్ సెకండ్ హ్యాండ్ కొనుక్కుంటాము, అదేంటి మామూలు వాడుకుంటాము.
అంతేగా. మరి ఇది కూడా అంతే.
ఎవడు వేసుకున్న టైర్ నన్ను వేసుకోమంటావేంది? ఎవడు వేసుకున్న టైర్ నన్ను వేసుకోమంటావేంది?
ఏమైంది? ఇది కూడా సెకండ్ హ్యాండ్. ఇదిగో చూడు, మంచి కలర్ బొలుగు.
ఏయ్ ఆడెవడికన్నా తామరుంటే నాకు వచ్చిందిరా స్వామి, నువ్వు అవకాడకు దెంగరా బాబు.
ఏం లేదు, ఇది పడేయటం ఎందుకని సెకండ్ హ్యాండ్లో అమ్మదామని తెచ్చా వరదాగా.
ఏందిరా పడేస్తే సెకండ్ హ్యాండ్ అమ్ముదామని తెచ్చామంటే ఊళ్ళో కట్టారులు అన్ని పోతున్నాయి, నువ్వే దెంగుతున్నావేంది?
ఇదిగో వాళ్ళ ఊరికి నేను ఎందుకు తీసుకుంటాను? నాయే సెకండ్ హ్యాండ్ అమ్ముదాము వరదాగా, నాయే సెకండ్ హ్యాండ్ అమ్ముదాము వరదాగా వేసి పడే.
నాయి కూడా మనకు నాలుగు టైర్లు పోయినాయి. నాయి నా పోయినాయి ఏదో కుక్కలు పొక్కలు లాక్కెళ్ళి అనుకున్నా. ఈ లెక్కన నువ్వు వచ్చి అమ్ముతున్నా టైర్లు.
ఇదిగో చూసుకో, నీ ఏమన్నా ఏమైంది తింటూ.
ఏయ్ నా ఉండేది ఏందిరా? ఆ కలర్లే ఉండయి, నాకు కూడా ఉండయి. మొత్తానికి నా టైర్లే కొమ్మ తీసి, మొత్తానికి నా టైర్లే కొమ్మ తీసి.
సరే సరే, ఇదిగో రెండు తీసుకో, డబ్బులు తర్వాత ఇబ్బంది లేదు.
ఇదేంద్ర సెకండ్ హ్యాండ్ తెచ్చి డబ్బులు తీసుకో తర్వాత ఇద్దు అంటావు.
నెల రోజులకి ఇచ్చినా నాకేం బాధలేదు. డబ్బులు ఇదిగో, డబ్బులు ఇదిగో తీసుకో, రెండు తీసుకో,
నాకేం వద్దు నీ టైర్లు, నాకేం వద్దు నీ టైర్లు. ఏ వద్దురా బాబు, ఆ ఎవడో దొడుక్కున్నాయా గజ్జి తామరలు ఉంటాయిరా స్వామి, నన్ను దొడుక్కోమంటావా?
ఇదిగో రెండు తీసుకో.
నేను ఆడుకోక్కునేదా?
ఇప్పుడు ఏం ఏం ఇబ్బంది లేదు నాకు, డబ్బులు తర్వాత అయినా బాధ లేదు.
ఒరే తర్వాత ఇస్తాను రా, ఇప్పుడు యాభైకి వందకు రెండు ఇస్తానన్నావు, యాభైకి రెండు ఇస్తావురా.
యాభైకే రెండు ఇస్తా, వంద కూడా వద్దు.
ఇప్పుడు అవి దొడుక్కొని ఏదైనా తామర వచ్చింది అనుకో, హాస్పిటల్లో నేను వేలు పెట్టుకోవాలి, ఆవకాడ దెంగరా.
ఎందుకు వచ్చింది? శుభ్రంగా సరిపేసి ఉతికి అయ్యి, శుభ్రంగా సరిపేసి ఉతికి అయ్యి.
ఏ సబ్బేసి సబ్బేసి ఉతికేది ఏందిరా అసలు?
సరే
ఎవడో దొడుకునే నాకే అవసరం బావరే పోరా ఒకడికే.
ఇదిగో కావాలంటే చూసుకో, చెక్ చేసుకో.
ఏది చూసుకునేదా ఏందిరా?
సో అరే పడేస్తావు బలివుడు లాగా ఉండవు.
ఆ టైర్లు తెచ్చి నన్ను దొడుకోమంటావా? ఎవడు నువ్వా?
ఇదిగో
ఎవడికన్నా నమ్ముకోపోదు ముసలాయన కమ్ము పో.
ఇదిగో కావాలంటే నువ్వు నా మాట నమ్మకపోతే ఇదిగో స్మెల్ చూసుకో, స్మెల్. నా మాట నమ్మకపోతే ఇదిగో స్మెల్ చూసుకో, స్మెల్.
ఎవడు నువ్వా? మకాన్ని పెడతావా?
ఇదిగో ఒకసారి స్మెల్ చూసుకో, నా మాట నమ్మకపోతే
రేయ్ ఏందిరా అది? ఎవడు ఎవడో దొడుకునేది ఇచ్చి మకాన్ని పెడతావు ఏందిరా నువ్వు?
ఇంకేం ఇబ్బంది లేదు. ఇదిగో డబ్బులు కావాలన్నా తర్వాత అయినా నాకేం బాధ లేదు.
నువ్వు తర్వాత ఇవ్వద్దు, నాకు డాయిర్లు వద్దు, నీ మట దండం పెడతా, నువ్వు అవకాడికి వెళ్ళు.
సరే బన్నీలు కూడా ఉన్నాయి కావాలంటే తీసుకు అన్నాడు.
ఒరే డాయిర్లు వద్దంటే మళ్ళీ బన్నీ అంటావేంది? ఒరే డాయిర్లు వద్దంటే మళ్ళీ బన్నీ అంటావేంది? నువ్వేంది నన్ను తగులుకున్నావేందిరా?
ఇదిగో ఇదిగో ఎలాస్టిక్ కూడా ఇదిగో బాగా సాగుతున్నాయి.
ఒరే ఎలక్ట్రిక్ కాదురా. ఒరే అసలు ఆడు ఎవడో దొడుకున్నాయి నన్ను దొడుక్కోమంటావు, బాగున్నాయి అంటావు, అసలు మనిషివేనంటారు నువ్వా? ఎదవ నా మాటనే.
ఇప్పుడు నేను ఒక మాట చెప్పేది నేను, బళ్ళు సెకండ్ హ్యాండ్ కొనుక్కుంటున్నావా లేదా?
ఆ బళ్ళు బళ్ళు వేరు డైర్లు వేరు రా బాబు. బళ్ళు బళ్ళు వేరు డైర్లు వేరు రా బాబు. అవి వేరు ఈ వేరు.
ఏమైంది? ఏ ఏ ఎక్కువ రోజులు కూడా ఆడలే, ఇరవై రోజులే వాడింది.
ఇరవై ఇరవై రోజులంటే ఈ లెక్క నువ్వు దొరికినాయి ఏంది?
ఏదన్నా కానీ ఇరవై రోజులే వాడింది.
ఒరే నువ్వు ఈ లెక్కను నువ్వు పడేసే డైరీలు తీసుకొచ్చి నాకు నాకు అమ్మి నాకు డబ్బులు తెంగుదామని చూస్తున్నా నువ్వు.
కొనుక్కో.
నాకు అమ్మి నాకు డబ్బులు తెంగుదామని చూస్తున్నా నువ్వు.
డబ్బులు నాకు నెల రోజులకి అన్ని బాధ లేదు.
ఒరేయ్ అసలు ఏందిరా ఈ డైర్లు ఏందిరా మాసిపోయిన ఎన్ని తీసుకొచ్చి నాకు యాభై యాభైకి రెండు ఇస్తానని అమ్ముతావు?
సరే నలభైకి నలభై తీసుకో.
ఆ ఒరే నీ డైర్లు వద్దురా బాబు అంటే మళ్ళీ నలభై యాభై అంటావు ఏందిరా నువ్వా?
ఇదిగో నలభై నలభై రెండు ఎత్తా.
ఒరే నీకు మర్యాద ఉండి దేని నుంచి వెళ్తావా వెళ్ళవా? నీకు మర్యాద చెబుతున్నా.
అరే ఇప్పుడు నేను చెప్పి ఒక మాట అంటారు,
ఆ ఏంద్ర నువ్వు నువ్వు చేతి నేను నేదే అవకడ దెంగ. ఆ ఏంద్ర నువ్వు నువ్వు చేతి నేను నేదే అవకడ దెంగరా.
ఎన్ని వస్తువులు సెకండ్ హ్యాండ్ కొనుక్కుంటున్నాం కొనుక్కుంటామా లేదా?
ఒరే ఇప్పుడు బండి బండి శాఖ అంటావు, ఫోన్ శాఖ అంటావు, అది ఎవడైనా కొనుక్కుంటాడు. ఎవడో దొడికిన డైర్ నన్ను దొడుక్కోమంటావు ఎర్రినాయాలా?
ఏమైంది? ఇదిగో ఇదిగో చూడు, ఏమన్నా చెడిపోతే బొక్కపడి
ఎవడు నువ్వా? అరే ఈ వాసన వస్తున్నా ఎడంగెళ్ళరా రే.
బొక్కపడితే అనుకోవచ్చు. ఇదిగో బాగా బ్రహ్మాండంగా ఎలాస్టిక్ కూడా బాగానే
అరే బాబా గబ్బు దెంగుతురి పోరు ఎలిగి చచ్చిన వాసన వస్తున్నాయి రా. అరే బాబా గబ్బు దెంగుతురి పోరు ఎలిగి చచ్చిన వాసన వస్తున్నాయి రా. ఎవడు దొడుక్కునే తీసుకొచ్చి నన్ను దొడుక్కోమంటావేందిరా?
ఎవరు తొడుక్కున్నాయి కాదు, వేరు నేను ఎందుకు తీసుకొస్తాను?
అరే నువ్వు ఎడంగు నుంచోరా, నీకు దండం పెడితే ఎడంగు నుంచో.
ఇగో ఇగో శుభ్రం,
ఒరే అసలు ఎడ చేత్తో పట్టుకో బుద్ధి అవుతుంది నీకు?
ఇగో ఇట సరుపు సరుపు వేసి చక్కగా ఇదిగో వాసన చూడు, సరుపు వాసన
అబ్బారే అరే నువ్వు అసలు మనిషివేనంటరా ఆడేవుడు. అరే నువ్వు అసలు మనిషివేనంటరా ఆడేవుడు తెచ్చినా మకాన్ని
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
చూ.
పెడతావేందిరా?
ఇగో ఒకసారి చూసుకో నువ్వు
అబ్బు అరే గబ్బు దెంగుతున్నాయిరా, ఎడంగుండ్రా రే, నువ్వు అసలు మనిషివేనంటరా?
నా మాటని.
సెకండ్ హ్యాండ్ కట్టారు అసలు ప్రపంచంలో నమ్ముతాడంట్రా, అసలు ప్రపంచంలో నమ్ముతాడంట్రా.
ఇగో నేను అమ్ముతున్నా కదా, తీసుకో.
ఏందిరా మీద ఇదేందిరా యాభైకి రెండు అంటావు, నలభైకి రెండు అంటావు, గబ్బు దెంగు తినేరయ్యా, ఎలిగి చచ్చిన వాసన వస్తున్నాయిరా.
ఇదిగో చూసుకో నీకు కావాలంటే.
ఏ ఏంది చూసుకునేది షాపులో డ్రాయర్లు అనుకున్నావా ఏంది?
సరే ముప్పై రూపాయలు రెండే తీసుకో, ముప్పై తీసుకో,
ఒరా అరే నీకు మర్యాద చెబుతున్నావు, మర్యాదగా నుంచి వెళ్తా వెళ్ళవా? అరే నీకు మర్యాద చెబుతున్నావు, మర్యాదగా నుంచి వెళ్తా వెళ్ళవా?
ముప్పై వరదాకా పడేసి ఎందుకు సెకండ్ హ్యాండ్ కింద కొనుక్కో.
ముప్పై కాదురా బాబా. ఒరే నువ్వు వరదా పడేసి తీసుకొచ్చి నాకు అమ్మి డబ్బులు దెంగుదావు నువ్వు కూర్చున్నా.
అదేం లేదు, ఎందుకు ఎక్కువ రోజులు వాడలేదుగా.
అరే అసలు తొడిగే అసలు ఎవడో తొడిగి నేను నన్ను దొడకమంటావు ఏందిరా నువ్వా?
ఎక్కువ రోజులు వాడితే అనుకోవచ్చు, ఎక్కువ రోజులు ఏం వాడలేదు.
ఒరే ఎక్కువ రోజులు రాలేదుగా, నువ్వు తొడుక్కో.
నేను వేరే తీసుకున్నాను కదా, నేను వేరే తీసుకున్నాను కదా.
నీలాంటి దరిద్రపు కొట్టి వెధవ నేను ఎక్కడ చూడలేదు.
అంటే ఎవడో దొడికిని నేను వేసుకొని తిరిగితే నువ్వు వేరే నా డబ్బులు పెట్టి కొత్తవి కొనుక్కొని తొడుగుదామని చూస్తున్నా నువ్వు.
ఇగో సరే డబ్బులు నెలకు నెలకైనా ఈ బాధలేదు నాకు.
ఏందిరా ఇదే? ఇది ఏమన్నా వారాలా? నెలకి వారానికి అన్నావు నువ్వు. వావకాడే జంగరా గొద్ద మూసుకొనవు.
సరే పైలాన్స్ కింద అని తీసుకో.
ఏయ్ ఏయ్ ఏ ఊడు నువ్వు ఫైనాన్స్ అంటే ఏందిరా?
సరే పైలాన్స్ కింద అని తీసుకో.
రేయ్ అవకాడికి వెళ్ళిపో, డబ్బు తెంగు తినిపో అవకాడికి.
తీసుకో రెండు తీసుకో, రెండు రెండు తీసుకో, ఇగో రెండు తీసుకో,
అదిగో ఆయన కమ్ముకోపో, నాకు వద్దు పో. ఒరే ఏంది ఇప్పుడు నీ నువ్వు విడిచేసిన దారిలే నాకేమి నాకు ఆ డబ్బులు తెంగుదాం చూస్తున్నావు నువ్వు.
చూసుకో. ఇగో క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ.
ఒరే క్వాలిటీ మంచియారా, ఆడు ఎవడో దొరికి నన్ను దొడుక్కోమంటావు, ఎట్టనే అయ్యారు అయితే. అరే ఒరే నాకు ఆ డబ్బులు లేవురా.
డబ్బులు ఇగో నాకు తర్వాత నీ నాకేం ఇబ్బంది లేదు.
ఒరే వాసన వస్తున్నాయిరా, నువ్వు ఎడంగుంటావా ఎడంగుండవా?
ఏం సరిపోసన చూడు,
ఎవడు నువ్వా?
సరిపోసన చూడు.
ఎవడు నువ్వా? ఆడెవడో దొడుకున్నా నన్ను దొడుకోమంటాడు ఎవడు రీడు అసలు?